హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prasanthi all in one channel. ఈరోజు వీడియోలో రంజాన్ స్పెషల్ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 10 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సగ్గుబియ్యం కానీ సేమియా కానీ లేకుండా చాలా ఈజీగా 10 నిమిషాల్లో ఈ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అసలు ఈ పాయసాన్ని ఎందుకు ప్రిపేర్ చేసే కూడా చెప్తానండి. వీడియోని పూర్తిగా చూడండి. ఇక దీని ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా పెద్ద సైజు గిన్నె తీసుకొని దానిలోకి 3 నుంచి 4 లీటర్ల వరకు వాటర్ తీసుకొని బాగా తెరిలే వరకు కాగనివ్వాలి. మనకు నీళ్ళు కాగడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఈలోపు ఇంకొక స్టవ్ మీద బాండి పెట్టుకొని దానిలోకి ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత దీనిలోకి మనం డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకుందాము. డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం అండి, మన దగ్గర ఏ ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష, ఎండు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. కొంచెం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగ ఎర్రగా వేగితే సరిపోతుందండి. ఇంకా ఇంతకన్నా బాగా అయితే వేయించుకోవద్దు. ఇలా వేగిన తర్వాత ఇవన్నీ తీసుకొని గిన్నెలో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే బాండీలోకి ఇంకొద్దిగా నెయ్యి వేసుకోండి. వేసుకొని ఇది వచ్చేసి మొత్తం అర కేజీ ఉప్మా రవ్వ అండి, సూజీ రవ్వ అంటాం కదా అది. ఇప్పుడు దీన్ని నేతిలో బాగా వేయించుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే క్వాంటిటీ అంతా కూడా అర కేజీ రవ్వకి సరిపోయేలాగా చెప్తున్నాను. ఇది దీనిలో ఎంత నెయ్యి వేసుకొని వేయించుకొని ఎంత బాగా వేయించుకుంటే పాయసం అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇవి మొత్తం కూడా 1 లీటర్ పాలండి, బాగా కాచి చల్లార్చి పక్కన పెట్టుకోండి. చూడండి, మనం అవన్నీ వేయించుకునే లోపు మనకు వాటర్ కూడా చక్కగా కాగాయి. వాటర్ కాగిన తర్వాత ఇప్పుడు మనం వేయించుకొని పెట్టుకున్న రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కంటిన్యూగా ఆపకుండా కలుపుతూ ఉండాలండి. రవ్వను మొత్తం ఒకేసారి వేసుకున్నారంటే ముద్దయిపోతుంది. కొద్ది కొద్దిగా ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనకి ఇది చాలా త్వరగా ఉడుకుతుందండి, ఒక 5 నిమిషాల్లోనే ఉడికిపోతుంది. ఫ్లేమ్ను మాత్రం హైలోనే ఉంచుకొని చక్కగా ఉడికించుకోండి. ఒక 5 నిమిషాలు ఇలా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాలకే రవ్వ అంతా కూడా చక్కగా ఉడికి కొంచెం థిక్ అయింది కదా. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలోకి పంచదార వేసుకుందాము. అర కేజీ రవ్వకి 1 కేజీ పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ తక్కువ కాకుండా. ఇప్పుడు ఈ పంచదార అంతా కూడా ఆ పాయసంలో బాగా కలిసిపోయేటట్టు ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవన్నీ కూడా వేసుకోండి. అలాగే ఒక 5-6 యాలకులను కూడా ఇలా పొడి చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం కాచి చల్లార్చి పెట్టుకున్నాం కదా పాలు, ఆ పాలంతా కూడా వేసుకోండి. నేను ఆ మేగడతోటి కూడా అలాగే వేసానండి. ఆ మేగడంతా మీకు పైన కొంచెం తొలకలు తొలకలుగా కనిపిస్తూ ఉంది కదా, కొంచెం సేపు పాయసంలో కలుపుతూ ఉంటే అవంతా కూడా చక్కగా మిక్స్ అయిపోతాయి. పచ్చి పాలను అయితే వేసుకోవద్దండి, ఒక్కొక్కసారి విరిగిపోతాయి, టేస్ట్ కూడా అంత బాగోదు. కాచి చల్లార్చిన పాలను వేసుకుంటే విరిగిపోయే ఛాన్స్ ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకొని ఇదంతా కూడా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే ఇంకా మనకి ఎంతో టేస్టీగా ఉండి రవ్వ పాయసం అయితే రెడీ అవుతుందండి. ఇది ఇలాగే పల్చగా ఉండాలి, కొంచెం చల్లారే వరకు మనకి ఇది చిక్కబడుతుంది. ఇలా పల్చగా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఇంతే అండి, సింపుల్గా రవ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవడం. అసలు నేను ఇంత రవ పాయసాన్ని ఎందుకు ప్రిపేర్ చేశానో చెప్తానన్నాను కదా. మా ఇంటి దగ్గర అయితే ముస్లిమ్స్ ఎక్కువగా ఉంటారండి, వాళ్ళకి ఇవ్వడానికైతే నేను ప్రిపేర్ చేశాను. ఈ రంజాన్ మాసంలో చాలామంది ఒక్క పొద్దులు ఉంటారు కదా, మా ఇంటికి దగ్గరలోనే దర్గా కూడా ఉంది. ఇది తీసుకెళ్ళి మనం ఆ దర్గాలో ఇచ్చామంటే ఆ ఒక్క పొద్దులు ఉండే వాళ్ళకి వాళ్ళు పెట్టేస్తారనమాట. మీకు దగ్గరలో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీకు దగ్గరలో ఎవరైనా ముస్లిమ్స్ ఉంటే ఒక్క పొద్దులు ఉండే వాళ్ళకి ఇలా చేసి ఇవ్వలేకపోయినా స్వీట్స్ కానీ పండ్లు కానీ ఏదైనా మనకి ఏది తోస్తే అది ఇవ్వచ్చండి, చాలా మంచిది. మీరు కూడా ఇవ్వడానికి ట్రై చేయండి. చూసారు కదండి సింపుల్గా రవ పాయసాన్ని ప్రిపేర్ చేయడం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.